Nellore AC stadium Vivekananda walkers association ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు ఉచిత పౌష్టికాహారం పంపిణీ చేసిన దాత శ్రీ బెజవాడ సుందర రామిరెడ్డి జ్ఞాపకార్థంగా వారి కుమారుడు బెజవాడ సునీల్ రెడ్డి సౌజన్యంతో క్రీడాకారులకు పౌష్టికాహారం 1000 మందికి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు టివి సుబ్బారాజు సునీల్ రెడ్డికి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు మేకల నరేంద్ర రెడ్డి, స్వర్ణ రమేష్ బాబు, కె జయదేవ్, ముఖ్య అతిథిగా ఏ కోళ్ళు రాఘవరెడ్డి, డాక్టర్ విజయశంకర్, స్నేహ సురేష్ ఇతరులు పాల్గొని ఘనంగా క్రీడాకారులకు పౌష్టికాహారం అందించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
చూడండి రాఘవరెడ్డి గారు, చూడు సురేష్.
ప్రత్యేకంగా ఇచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను డాక్టర్ గారిని.
రవి పిల్లకాయని కొద్ది లైన్లో పెట్టు.
తీసుకున్న వాళ్ళు దిగెళ్ళండి రా, దిగెళ్ళండి రా.
రాజు అనౌన్స్ చేయి, కోచ్ల్ని పిల్లల్ని పంపించమని అనౌన్స్ చేయి.
అంతే అంతే, రెండే రమ్య, రెండేరా వచ్చేసి మూడు మూడు దిగండి రా, దిగి వెళ్ళేసి నాయన చిన్న దిగి వెళ్ళండి, దిగి వెళ్ళండి.
రవి సుబ్బారెడ్డి
రెండే నాయన, రెండే రెండే బాయ్.
డబల్ డబల్ ఎంట్రీ రాకుండా చూసుకోవాలి.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఫ్రెండ్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రామ్మోహన్ రెడ్డి గారికి, ఇంకా వాకర్స్ అసోసియేషన్ కోఆర్డినేటర్ బలరామనాయుడు గారికి, అదేవిధంగా మా వెలుగొండ వెంకటేశ్వర ఎక్స్
లాస్ట్లో 5 మంది ఇప్పుడు తీసుకుపోయి నిలబడ్డారు. రండి బాబు.
Ex district cabinet secretary Vinukonda Venkateswara గారికి ప్రత్యేకంగా.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, కాళ్ళు ఆటోమేటిక్ నడిచిపోతాయి.
భూమికి గురుత్వాకర్షణ శక్తి అట్లా ఫోటోకి గురుత్వాకర్షణ శక్తి. ముందుగా ఈరోజు పౌష్టికాహార దాత అయినటువంటి సునీల్ రెడ్డి గారిని శాలువాతో సత్కరించవలసిందిగా ఏకూరు రాఘవరెడ్డి గారిని కోరుతున్నాను.
మన వివేకానంద వాకర్స్ అసోసియేషన్ భాగస్వామి కావడం చాలా అభినందించాల్సిన విషయము. దీనిలో నన్ను భాగస్వామ్యం చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయము. నా మీద అభిమానంతో, మా నాన్నగారు శ్రీ బెజవాడ సుందరరామరెడ్డి గారి మీద గౌరవంతో వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఆధ్వర్యంలో రెండవ రోజు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య దాత వచ్చి బెజవాడ సుందరరామరెడ్డి గారి కుమారుడైనటువంటి బెజవాడ సునీల్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి డాక్టర్ విజయశంకర్ గారు, అదేవిధంగా ఏకూలు రాఘవరెడ్డి గారు, అదేవిధంగా మా వ్యవస్థాపకులు మేఘ నరేంద్ర రెడ్డి గారు, మా జయదేవ్ గారు, అదేవిధంగా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమం చేసినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల నుంచి ఈ స్టేడియంలో నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు 2004వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నిరంతరంగా దాతల సహాయ సహకారాలతో చాలా గొప్పగా ఈ ప్రతిరోజు వ్యాయామం చేస్తున్నటువంటి లేదా వివిధ ఆటలలో శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకి అలసిపోయిన తర్వాత కొంత న్యూట్రిషన్ అనేది అవసరం అని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎన్ని సంవత్సరాల పాటు దిగ్విజయంగా కొనసాగిస్తున్నామంటే దాతల యొక్క దయాదాక్షిణ్యాలు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వారి తరఫున ఈ ప్రతి సంవత్సరం స్టేడియంలో ఎండాకాలం మన అంకిరెడ్డి గారి ప్రారంభించిన ఈ కార్యక్రమం పౌష్టికాహార కార్యక్రమంలో మరియు అందరూ పాల్గొని ఈ స్పాన్సర్ల ద్వారా ఈ కార్యక్రమం అందరికీ పిల్లలకి ఎండాకాలం ఈ పౌష్టికాహారం అందియడం వివేకానంద వాకర్స్ని అభినందిస్తూ ఉన్నాను.
ఈరోజు పౌష్టికాహార ముఖ్య దాత బెజవాడ సునీల్ రెడ్డి గారి దాతృత్వంతో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ క్రీడాకారులకి మైదానంలో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి క్రీడాకారులకు అందరికి కూడా పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. అదేవిధంగా మా వివేకానంద వాకర్స్ మిత్రులందరూ కూడా ఈ అసోసియేషన్కి అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దయచేసి కోచెస్ అందరికీ కూడా విజ్ఞప్తి, క్రీడాకారులని పౌష్టికాహారం కొరకు పంపించవలసిందిగా మరి.
నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఈరోజు పిల్లలకి పౌష్టికాహారం అందిస్తున్న వివేకానంద వాకర్స్ అసోసియేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆ తర్వాత వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన దానికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.